నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తమిరిస జానకి గారు రచించిన నిర్ణయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఒకటి పదకొండు రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నీకు నీ కొడుకు మీద నిజమైన ప్రేమ లేదు. ఏంటి మీరనేది? నిర్లక్ష్యంగా భర్త వైపు చూసింది సరోజిని. ఉన్న మాటే అంటున్నాను. నువ్వెంతసేపు నీ కూతుళ్ళ గురించి తప్ప కొడుకు సంసారం, వాడి సుఖ సంతోషాల గురించి ఆలోచించవు. నీలాంటి వాళ్లను ఆ దేవుడు కూడా మార్చలేడు. ఎప్పటి నుంచో మనసులో ఉన్న ఆ రెండు మాటలు అనేసి బయటకు వెళ్ళిపోయాడు రాఘవరావు. ఆయన అలా అనటానికి తగినంత కారణం ఉంది. తనకి అమెరికాలో ఉద్యోగం వచ్చినట్లు కొడుకు ప్రసాద్ చెప్పిన రోజు ఆనందం పట్టలేకపోయింది సరోజిని. మా నాయన మా నాయనే, ఇక్కడ ఉద్యోగం వదిలేసెయ్యి, అమెరికా వెళ్తే బోలెడు డబ్బే డబ్బు అది సంబరపడిపోతూ అడగని వాళ్లకు కూడా ఊరు వాడ అందరికీ చెప్పుకుంది గొప్పగా తన కొడుకు అమెరికాలో ఉండబోతున్నాడని. అక్కడికి తన కొడుకు ఒక్కడే అమెరికా వెళ్ళబోతున్నట్టు, ఇంకెవరి పిల్లలు అక్కడ లేరన్నట్టు, వెళ్ళలేదు అన్నట్టు. అది మొదలు అక్కడి నుంచి ప్రసాద్కు ఫోన్ చేసినప్పుడల్లా ఆవిడ మాట్లాడే మాటలు ఒకటే. ఒరేయ్, పైసా పైసా కూడబెట్టు, నీ మీద ఖర్చు పెట్టుకోకు, ఇద్దరు చెల్లెళ్ళున్నారు నీకు, వాళ్ళకి పెళ్ళిళ్ళు పేరంటాలు చేయాలి, నీ స్నేహితులు ఎవరు ఇండియా వస్తున్నా వాళ్ళ చేత నాకు చెల్లెళ్ళకి బంగారం ఎప్పట్లానే కొని పంపిస్తూ ఉండు, ప్రతి నెల నువ్వు పంపించే డబ్బు ఇలాగే ఒకటో తేదీ కల్లా బ్యాంకులో మాకు వచ్చేస్తూ ఉండాలి రోయ్ అనేది. భార్య మాటలు విని విని చీదర పుట్టింది రాఘవరావుకి. తను ఉద్యోగం చేస్తూనే ఉన్నాడు కదా, పూర్తిగా వాడి మీదే ఆధారపడి బతుకుతున్నట్టు ఎందుకలా వాడిని ఊదరగొట్టడం? వాడు కూడా ఊపిరి పీల్చుకోవాలా వద్దా? చాలా పొదుపుగా ఉంటూనే నెల నెల డబ్బు పంపటమే కాక ఇద్దరు చెల్లెళ్ల పెళ్ళిళ్ళకి తనే డబ్బు ఖర్చు పెట్టాడు ప్రసాద్. ఆ తర్వాతే తను చేసుకున్నాడు పెళ్ళి. అప్పటి నుంచి తల్లిపోరు మరింత ఎక్కువైంది. వరుసగా కూతుళ్ల సీమంతాలు, వాళ్ళ పిల్లల బారసాలలు, పుట్టినరోజులు అన్నీ హై లెవెల్లో జరిపించాలి. ఊళ్ళో ఎవ్వరూ కని విని ఎరగని రీతిలో చేయాలి. దానికి తగ్గట్టుగా కొడుకులుంగారు డాలర్లు వెదజల్లాలి. ఒరేయ్, నువ్వు అమెరికాలో ఉన్నావు, నీ తాహతకు తగ్గట్టు మేమిక్కడ జరిపించాలి. మన చుట్టాలందరికీ కళ్ళు కుట్టాలి, అందరూ నా చుట్టూ భజన చేస్తూ తిరగాలి. నాకు తెలుసులే నీకు అమ్మంటే ఎంత ప్రేమో, నీ చెల్లెళ్ళకి నువ్వంటే ఎంత అభిమానమో. ముందరికాళ్లకు బంధం వేసేది. అన్నగారు పంపించే డబ్బు కోసం తప్ప నిజంగా ఆ చెల్లెళ్ల మనసులో అన్న మీద ప్రేమ పొంగిపోవట్లేదన్న సంగతి రాఘవరావుకి మాత్రమే తెలుసు. వాడికి పెళ్ళయింది, వాడి సంసారం వాడిని హాయిగా సవ్యంగా చేసుకొనిచ్చేలా లేరు వీళ్ళు అన్న చింత ఆయనకు బాగా పట్టుకుంది. అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు అన్నయ్య, మాకొక కారు కొనిపెట్టకూడదా అమ్మా? తల్లి దగ్గర పెద్ద కూతురు రామ గారాలు పోయిందో రోజు.
చెల్లెళ్ళు మీరుగాక పొరుగుంటి నుంచి వచ్చిన కోడల మహమ్మారి అనుభవించడానికి నా కొడుకు సంపాదించే డబ్బు చూస్తూ ఉండు, నాలుగు రోజుల్లో మీరు కారు కొనుక్కోవటానికి డబ్బు పంపాలని వాడికి ఫోన్ చేస్తాను అంది సరోజిని. సాధించింది కూడా. ఇక రెండో అల్లుడు మటుకు ఊరుకుంటాడా? తప్పలేదు ప్రసాద్కి ఆయన గారికి కూడా సమర్పించుకోవటం. తన భార్య పిల్లల కోరికలు అణగదొక్కుతూ, చెల్లెళ్ళవి ఇంటి అల్లుళ్ళవి గొంతెమ్మ కోరికలు తీరుస్తూ వాళ్ళ గుమ్మాల్లో ఖరీదైన లేటెస్ట్ మోడల్ కార్లు నిలబెట్టిన కొడుకును ఏమాత్రం మెచ్చుకోలేకపోయాడు రాఘవరావు. వాళ్ళకి లేకితనం చేజేతులా నేర్పుతున్నాడా అనిపించింది. పులి మీద పుట్రలా పెద్దలుడికి ఉద్యోగం పోయింది. ఆఫీసులో ఏదో గోల్మాల్ చేశాడని పీకేశారు ఉద్యోగంలో నుంచి. కాళ్ళు తన్ని పెట్టుకుని సిగరెట్టు మీద సిగరెట్టు కాలుస్తూ హాయిగా ఇంట్లో కూర్చుంటున్నాడు. ఎవడి మోచేతి కింద ఉద్యోగం చేయను, నా బావమరిది అమెరికాలో ఉన్నాడు, ఆ మాత్రం చెల్లెలి కుటుంబాన్ని పోషించలేడా అంటూ అందరి దగ్గర వాగటం మొదలుపెట్టాడు. దానికి తందానా తానా ఆ తల్లి కూతుళ్ళు. ఎత్తుకెత్తు మరో కుటుంబాన్ని పోషించాలంటే ఈ రోజుల్లో మాటలా? ఒక్క తిండితో అయిపోదు కదా. ఇంకో ఇల్లు అన్నాక ఎన్ని ఖర్చులు, అందులో పైగా పిల్లల చదువులకయ్యే ఖర్చు అంతా ఇంతానా ఈ కాలంలో. నీకిదేం రోగమే, కొడుకును కాపురం చేసుకునే బాబు. ఆ కూతురికి అల్లుడికి బుద్ధి లేకపోతే నీ బుద్ధి బుర్ర ఎక్కడికి పోయాయి? సీరియస్గానే అన్నాడు రాఘవరావు. కానీ సరోజినికి కావలసిందల్లా కోడలు సుఖపడకుండా ఉండటమే. ఎప్పుడూ చెల్లెళ్ల రంధితో కొడుకుని మనశ్శాంతికి దూరం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూనే ఉంటాయి. దానివల్ల కోడలు ఏడ్చుకుంటూ కీచులాడుతూ కాపురం చేస్తుంది. ఇంకా సుఖం ఎక్కడుంటుంది దాని మొహానికి? ఆవిడకి కావలసింది అదే. తన అన్న కూతుర్ని చేసుకోమంటే మేనరికం చేసుకోవటం ఇష్టం లేదంటూ ఈ పిల్లని చేసుకున్నాడన్న కక్ష పీకల దాకా ఉంది ఆవిడకు. నిజంగా కొడుకు మీద ప్రేమ ఉన్నదైతే వాళ్ళ కాపురంలో తంపులు పెట్టాలని ఎందుకు అనుకుంటుంది? తల్లి ఏడ్చే దొంగ ఏడుపులతో, చెల్లెళ్ల సంసారాల సమస్యలతో మెంటల్గా చాలా అప్సెట్ అయిపోతున్నాడు రాను రాను ప్రసాద్. తండ్రి కూడా రిటైర్ అయ్యాడు. ఆ రోజు ఫోన్లో తల్లి ఓ పెద్ద పిడుగు పడేసింది. చిన్నల్లుడు గారు ఉద్యోగం మానేసి వ్యాపారం చేయదలుచుకున్నారట. బిజినెస్ చేస్తారట్రా, నువ్వు పెట్టుబడి ఇవ్వాలి, ఎంతైనా నీ చెల్లెలు మొహం చూసి ఇవ్వకుండా ఎలా ఉంటావు అంది. రెండు రోజులు పిచ్చి పట్టినట్లు ఆలోచించాడు ప్రసాద్. ఆ విసుగు చిరాకు చూపించేందుకు భార్య ఉందిగా, ఎన్నాళ్ల మటుకు ఆ భార్య భరిస్తుంది? అమెరికాలో ఉన్నావన్న పేరే గాని చిన్న చిన్న సరదాలు, చిన్న చిన్న కోరికలు కూడా తీర్చని భర్తను భరించడమే కాకుండా అతని విసుగులు, చికాకులు, అలకలు ఎన్నాళ్ళని భరించాలి అన్న ఆవేదన ఆమెను కృంగదీస్తోంది. పెళ్ళై ఇన్నేళ్లైనా పిల్లలు పెద్దవాళ్ళవుతున్నా ఇక్కడ వాళ్ళు స్థిరపడలేదు. ఇక్కడ తమని మనశ్శాంతితో బతకనివ్వట్లేదు. వాళ్ళందరూ ఇక్కడి నుంచి వస్తున్న డాలర్లతో దర్జాగా గడుపుతున్నారు. తమకే ఓ ఇల్లంటూ కొనుక్కోవటానికి డబ్బులు లేవు ఇక్కడ ఎన్నేళ్లుగా ఉంటున్నా కూడా. అందుకే భర్తతో ఓ రోజు అనేసింది, చిన్నల్లుడు గారు బిజినెస్లో పెట్టిన డబ్బంతా హుష్కాకి అయి దివాళా తీశారని ఫోన్ వచ్చిన రోజు. ఆ రోజు అంది, ఇలాంటి వాళ్ల వలన మన ఇద్దరి మధ్య దూరం పెరగటం మీకు బాగుందా అని.
కోపంగా చూశాడు భార్య వైపు. నీకు అసలు ప్రేమాభిమానాలుంటేగా అన్నాడు. చిర్రెత్తుకొచ్చింది ఆమెకు. తన సంసారాన్ని తను పోషించుకోక ఇంకొకటి మీద ఆధారపడిపోయి పైలా పచ్చీసుగా గడిపే వాళ్ళ అడుగులకి మడుగులొత్తుతూ జీవితం గడిపితేనే ప్రేమాభిమానాలున్నట్ట? అయినా నాకు తెలియక అడుగుతాను, వాళ్ళవైనా కుటుంబాలు, వాళ్ళవైనా సంసారాలు, మనది సంసారం కాదా? మీరు నేను మన పిల్లలు మనదొక కుటుంబం కాదా? ఎంతసేపు వాళ్ళని గురించిన ఆలోచనలతో మీలో మీరు మదన పడిపోతూ నేనేదైనా చెప్పబోయినా పురుగులా నన్ను తీసిపడేస్తూ ఉంటే నాకు మీ వాళ్ళ మీద ప్రేమాభిమానాలు ఎందుకుంటాయి? అసలు ఎందుకు ఉండాలి? ఏ ఆడదానికైనా అత్తగారు మంచిదైనా కాకపోయినా పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ ప్రేమించే భర్త ఉంటే సంతోషిస్తుంది. దానికి నోచుకోలేదుగా నేను. అలాంటప్పుడు నాలో ప్రేమాభిమానాలు ఎందుకుంటాయి వాళ్ళ మీద అంటూ అరిచేసింది. తెల్లబోయాడు ప్రసాద్. చేదు నిజం అతని ముఖాన్ని పాలిపోయేలా చేసింది. భార్య మాటల్లో ఏమాత్రం అబద్ధం లేదని అతని మనసుకు తెలుసు. కానీ ఒప్పుకోవటానికి అతనిలో ఉన్న అహంకారం అడ్డొచ్చింది. ప్రతిరోజులాగే ఆ రోజు పొద్దున్నే రేడియో ఆన్ చేద్దామనుకున్నాడు రాఘవరావు. కానీ రేడియో స్థానంలో రేడియో లేదు. ఇదిగో సరోజిని, రేడియో లేదు ఇక్కడ, ఇక్కడి నుంచి తీసి మరెక్కడైనా పెట్టావా అడిగాడు భార్యని. ఇప్పుడు ఆ రేడియో లేకపోతే ఏమైపోతుంది? చిన్నమ్మాయి వాళ్ళు కావాలంటే ఇచ్చేశాను, నిన్న రాత్రి మీరు నిద్రపోయాకొచ్చి పట్టుకెళ్ళింది అంది సరోజిని. ఇచ్చేయటం ఏమిటే, పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా నా కాలక్షేపం అదే అని నీకు తెలుసు కదా అన్నాడు. అయితే మాత్రం బాధే ఉంది, ఇలాంటివి ఎన్నైనా కొనివ్వగలడు మన అబ్బాయి. రేపే వాడికి ఫోన్లో ఓ మొక్క చెప్తాలేండి, దానికోసం ఈ నెల మరి కాస్త ఎక్కువ పంపుతాడు డబ్బు అంది. సిగ్గు లేకపోతే సరి, నువ్వు ఈ జన్మకు మారవు. ఒళ్ళు మండుకొచ్చింది రాఘవరావుకి. మొన్నటికి మొన్న కిందటి నెలలో చక్కగా పనిచేస్తున్న టీవీ ఎవరికో అమ్మేసి ఆ డబ్బు చిన్నల్లుడు జలసాల కోసం ఇచ్చింది. వెంటనే కొడుక్కి ఫోన్ చేసి టీవీ పాడైపోయిందిరా, పని చేయట్లేదు, కొత్తది కొనాలి అంటూ అబద్ధాలు. దానికోసం ప్రత్యేకంగా మళ్ళీ వాడు డబ్బు పంపటం, వాడి కష్టం దోచి ఈ పైలా పచ్చిసుగాళ్లకు పెట్టడం ఏమిటి, ఎన్నాళ్ళిలా? అందుకే రాఘవరావు ఒక్క మొక్కలో భార్య మీద తనకున్న అసహ్యాన్ని బయటపెట్టాడు. నీకు నీ కొడుకు మీద నిజమైన ప్రేమ లేదు అంటూ. ఎప్పుడు కొడుకు ఫోన్ చేసినా భర్తని మాట్లాడనివ్వదు సరోజిని. మొదటి నుంచి చివరిదాకా కూతుళ్ల కాపరాలకు ఇంకా ఏమేం కావాలో, వాళ్ళ పిల్లల చదువులకి ఇంకా మంచి మంచి పెద్ద స్కూళ్లలో కాలేజీల్లోకి మార్పించాలి, డొనేషన్లు ఇంతింత కావాలి గుర్తుపెట్టుకో అంటూ లిస్టు చదవటం, మధ్య మధ్యలో కొడుకును ఐస్ చేస్తూ వాడు పొంగిపోయి బుట్టలో పడేలా మాట్లాడుతూ భర్త చేతికి మాత్రం ఫోన్ ఇవ్వదు. అయితే ఆ రోజు రాఘవరావు అదృష్టం, సరోజిని పక్కింటి వాళ్ళతో గుడికి వెళ్ళింది. ఆ సమయంలో వచ్చింది ఫోను. ఎలా ఉన్నావురా, కోడలు పిల్లలు ఎలా ఉన్నారు అడిగాడు. మేం బాగానే ఉన్నాం నాన్నగారు చెప్పాడు. ఒరేయ్, నిన్ను మీ అమ్మ చెల్లెళ్ళు కలిసి పిచ్చివాణ్ణి చేసి ఆడిస్తున్నారా, వెర్రి వెంగళప్పలా పెంచిందిరా నిన్ను మీ అమ్మ, దేనికైనా ఒక హద్దంటూ ఉంటుందిరా అన్నాడు రాఘవరావు.
ఏమిటి నాన్నగారు మీరు మాట్లాడేది? అవునరా, సొంత ఇంట్లో ఉంటున్నాం మేమిద్దరం, అద్దె కట్టే పని లేదు. నెలకింతని మాకు సరిపడా నువ్వు పంపుతున్నావు. హాయిగా కడుపులో చల్ల కదలకుండా సుఖంగానే ఉన్నాం కదా. అయినా కూడా మిమ్మల్ని మనశ్శాంతిగా బతకనివ్వటం దానికి ఇష్టం లేదురా. నువ్వు అపాత్రదానం చేస్తున్నావు అన్నాడు. తప్పు నా మీదకు తోస్తున్నారా నాన్నగారు? అడిగాడు ప్రసాద్. అవునరా, మొట్టమొదటి తప్పు మీ అమ్మది. ఆ తప్పును మొదట్లోనే తుంచెయ్యకపోవటం నీ తప్పు. మొక్కై వంగనిది మానై వంగుతుందా? నీ చెల్లెళ్ళు మీ అమ్మ నోరు తెరిస్తే అబద్ధాల పుట్టలు. వాళ్ళ గురించి ఇలా చెప్పాల్సి రావటం నాకు బాధగానే ఉంది. కానీ నిజానిజాలు నీకు తెలియాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. వాళ్ళ తప్పులు వాళ్ళు దిద్దుకుని జీవితపు విలువలు తెలుసుకుని మసులుకోవాలన్న జ్ఞానం వాళ్ళకి కలగనివ్వట్లేదు నువ్వు. అతి మంచితనం కూడా ఒక వ్యసనం కిందకే వస్తుంది. మంచితనం సోమరిపోతుల మీద చూపించకూడదు. అతి వినయం ధూర్త లక్షణం అన్నారు పెద్దలు. నీ బావగారి పట్ల నువ్వు చూపించే వినయాలు ఆ కోవకు చెందినవిగానే కనిపిస్తున్నాయి నాకు. ఇలా అన్నందుకు నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పాల్సింది చెప్పాను. నాన్నగారు, ఇంకా ఉందిరా అసలైన ముఖ్య విషయం చెప్పాల్సింది. మీ చెల్లెళ్ళు వాళ్లతోనూ వీళ్లతోనూ ఏం చెప్పుకుంటున్నారో తెలుసా? మా సంసారాలకు డబ్బు పంపిస్తూ మా శ్రీవార్లకు సోమరితనం అలవాటు చేశాడు అన్నయ్య. అందుకే మా సంసారాలు ఇలా ఏడ్చాయి. అక్కడేమో తను హాయిగా ఉన్నాడని చెప్తున్నారు. ముగ్గురు కలిసి నాటకాలు బాగానే ఆడుతున్నారు. అన్నగారి వల్లనే వాళ్ళ కాపురాల్లో సుఖం లేకుండా పోయిందని నలుగురు అనుకోవాలన్న దుర్మార్గపు ఆలోచన వాళ్ళది. ఇప్పుడు చెప్పు, తప్పెక్కడ మొదలైందో అన్నాడు రాఘవరావు కటువుగా. ప్రసాద్ చేతిలో ఫోను బిగుసుకుంది. చెక్క బొమ్మల్లే నిలబడ్డాడు. కళ్లల్లో నీళ్లు ఒక్కటే తక్కువ. నా తప్పు నాకిప్పటికి అర్థమైంది నాన్న. అతడి గొంతులో సన్నగా పశ్చాత్తాపం ధ్వనించింది. ఒరేయ్, ఇన్నాళ్లుగా ఈ నిజం నీతో చెప్పుకునే అవకాశం నాకు రాలేదు. ఇప్పుడు చెప్పాక నా మనసు తేలిగ్గా ఉంది అన్నాడు రాఘవరావు. నాన్న, రొంటికి చెడ్డరేవడిలా ఉంది నా బతుకు. మీ కోడలు మంచి మనసుతో నాకు అర్థమయ్యేలా ఎంతో చెప్పాలని ప్రయత్నించింది ఇన్నాళ్ళు. కానీ నేను మూర్ఖుణ్ణి కాబట్టే తను అసూయతో ఈర్ష్యతో చెప్తోందనుకున్నాను. సరే, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వాళ్ళ బతుకులు వాళ్ళు సరిదిద్దుకుంటారో మానతారో వాళ్ళకే వదిలేయి అన్నాడు రాఘవరావు. మరి వాళ్ళ బతుకు తెరువుకు మార్గం నాన్న? నువ్వు ఆ సంసారాలను పోషించడం మానేస్తేనే వాళ్ళ బతుకు తెరువుకు మార్గాలు వాళ్ళు చూసుకుంటారు. ఇంకో విషయం చెప్పాలి నీకు. నువ్వు విదేశంలో ఉన్నావు కాబట్టి నన్ను మీ అమ్మను ఇక్కడ చూసుకోవాల్సింది వాళ్లే కదా అన్న అభిప్రాయాన్ని మొహమాటాన్ని నీ మనసులో నుంచి తీసేసేయి. ఈ ఇల్లు ఒక పోర్షన్ తాళం పెట్టుకుని మన కిందే ఉంచుకుని మిగిలిన భాగం అద్దెకిచ్చి ఆ వచ్చే అద్దె డబ్బు నెల నెల నువ్వు పంపించే డబ్బు పెట్టుకుని మాకు నచ్చిన ఏ ఆశ్రమంలోనో ఉంటే ప్రశాంతంగా మా జీవితం గడుస్తుంది. ఈ వయసులో కావాల్సింది ప్రశాంత జీవనం. సమస్యలు కొని తెచ్చుకుంటూ దెబ్బలాటలు గొడవలు పెంచుకుంటూ పోయే జీవితం కాదు. ఎవరికైనా సరే పెద్ద వయసులో కావాల్సింది ఆధ్యాత్మికత, ప్రశాంతత.
ఈ రెండు వాటంతట అవి పరిగెత్తుకుంటూ మన దగ్గరికి రావు. మనసు తలుపులు తెరిచి మనమే వాటిని ఆహ్వానించాలి. కాబట్టి నువ్వు నా నిర్ణయాన్ని కాదనుకు ప్రసాద్ అన్న తండ్రి అభిప్రాయంతో మనస్ఫూర్తిగా ఏకీభవించాడు ప్రసాద్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.